TeamIndia star batter ViratKohli పాత గాయాన్ని మళ్లీ కెలికాడు. ఆస్ట్రేలియాను టార్గెట్ చేసి ఏడిపించేశాడు. చేతులతో సిగ్నల్స్ ఇస్తూ వాళ్ళ ఈగోను హర్ట్ చేశాడు. అసలు ఏమైంది అనేది ఇప్పుడు చూద్దాం. ఆస్ట్రేలియా జట్టు అనుకున్నది సాధించింది. 10 ఏళ్లుగా అందని ద్రాక్షగా ఉన్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకుంది. 5 టెస్టుల ఈ సిరీస్ను 3-1తో గెలుచుకుంది. సిడ్నీ వేదికగా జరిగిన ఆఖరి మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో విజయ ఢంకా మోగించింది. ఏళ్ల నిరీక్షణకు తెరపడటంతో కంగారు ఆటగాళ్లు ఫుల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ట్రోఫీని చేతబట్టి ఎంజాయ్ చేశారు. సాధించమంటూ సంబరాల్లో మునిగిపోయారు. అయితే సెలబ్రేషన్స్ మూడ్లో ఉన్న ఆసీస్ను రెచ్చగొట్టాడు TeamIndia star batter ViratKohli. పాత గాయాన్ని మళ్లీ కెలికాడు. ఆస్ట్రేలియాను టార్గెట్ చేసి ఏడిపించేశాడు. చేతులతో సిగ్నల్స్ ఇస్తూ వాళ్ళ ఈగోను హర్ట్ చేశాడు. దీంతో సిరీస్ గెలిచిన ఆ టీంకు సంతోషం లేకుండా పోయింది. అసలు ఏమైందనేది ఇప్పుడు చూద్దాం. SandpaperScandal ఆస్ట్రేలియా జట్టు చరిత్రలో మాయని మచ్చగా మారిన వివాదంగా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. దీన్ని మరోసారి గుర్తు చేశాడు కోహ్లీ. SydneyTest ఆసీస్ రెండో ఇన్నింగ్స్ సమయంలో 11వ ఓవర్లో విరాట్ను KangarooFans తెగ ఇబ్బంది పెట్టసాగారు. మ్యాచ్ తమదే, భారత్ ఓడిపోతుందంటూ ఎగతాళి చేశారు. అంతే, కోహ్లీ పట్టరాని కోపంతో సీరియస్ అయ్యాడు. శాండ్ పేపర్ స్కాండల్ను వాళ్ళకు గుర్తు చేసి వెక్కిరించేశాడు. తన జేబులో ఎలాంటి శాండ్ పేపర్ లేదంటూ కంగారులకు ఇచ్చి పడేశాడు. దీంతో అసలు SandpaperScandal అంటే ఏంటి అంటూ తెలుసుకునే పనిలో పడ్డారు అభిమానులు. 2018లో క్రికెట్ ఆస్ట్రేలియాను SandpaperScandal కుదిపేసింది. సౌత్ ఆఫ్రికాతో కేప్టౌన్ వేదికగా జరిగిన మ్యాచ్లో స్టార్ బ్యాటర్లు Steve Smith, David Warner sand పేపర్తో అడ్డంగా బుక్ అయ్యారు. బంతి మరింత స్వింగ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇద్దరు శాండ్ పేపర్ను వాడారని తేలింది. బాల్ ట్యాంపర్కు పాల్పడ్డారనే నేరంపై ఇద్దరిని క్రికెట్ ఆస్ట్రేలియా కొన్నేళ్ల పాటు సస్పెండ్ చేసింది. స్మిత్ క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత అతన్ని ఫ్యాన్స్ తీవ్రంగా ట్రోల్ చేశారు. అయితే కోహ్లీ అతనికి మద్దతుగా నిలబడ్డాడు. కానీ ఇప్పుడు సిడ్నీ టెస్ట్లో పాత గాయాన్ని మళ్లీ లేపాడు. స్మిత్కు అప్పుడు సపోర్ట్గా ఉన్నాడు. ఇప్పుడు తనను KangarooFans గెలకడంతో శాండ్ పేపర్ ఉదంతాన్ని గుర్తు చేసి వాళ్ళని ఏడిపించేశాడు. తన జేబులో శాండ్ పేపర్ లేదని, తాము మీలా కాదంటూ వాళ్ళకి ఇచ్చి పడేశాడు. అయితే ఓడిపోతున్న మ్యాచ్ ఎలాగో ఓడిపోతుంది, దానికి అంతలా రెచ్చగొట్టాల్సిన అవసరం లేదని ఇండియన్ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. అయితే కోహ్లీ ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడో ఆయన కోపం తెప్పిస్తే ఈ విధంగానే రెచ్చిపోతాడంటూ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. అయితే వాళ్ళు బీజీటీ 10 సంవత్సరాల తర్వాత గెలిచినా ఆనందాన్ని లేకుండా ViratKohli ఒక్క సిగ్నేచర్తో, ఒక్క మూమెంట్తో వాళ్ళందరికీ ఇచ్చి పడేశాడు. దీని పట్ల ఆయనపై విమర్శలు వస్తున్నా సరే ఆయన అస్సలు తగ్గేదేలే అంటూ ప్రవర్తించారు. దీని పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.